అమ్మా, నీకు ఎందరు పిల్లలు అసలు?
ఐదుగురు కొడుకులు, ఒక బిడ్డ.
ఐదుగురు కొడుకులు ఒకరు బిడ్డనా? ఏం పేరమ్మా నీది?
ఆశ.
ఆశ. మరి వాళ్ళు ఇప్పుడు లేరా అమ్మా?
చచ్చిపోయారు.
అందరు చచ్చిపోయారా? నీ కొడుకులు బిడ్డలు అందరూ చచ్చిపోయారా?
బిడ్డ చచ్చిపోయింది, కొడుకు చచ్చిపోయింది.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మనం బిల్కుల్ పోలీస్ స్టేషన్ వెనుక పాపం గుడిసెలో ఉండేదట. ఆ గుడిసెల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈమెను ఎలగొట్టిరు. వర్షం పడుతుంది, తీవ్రమైనటువంటి వర్షం పడుతుంది. ఏడుస్తుంటే తోపంటి పోయొచ్చి అన్నలు పాపం అవో ఇవో తినడానికి సమోసాలు, నీళ్లు, మంచినీళ్ళ బాటిల్ తెచ్చి ఇచ్చిండ్రు ఇక్కడ దయాత్ములు. కానీ అమ్మ ఏడుస్తుంది. ఏంది అని అడిగితే నాది విద్యానగర్, నన్ను ఇక్కడ కిరాయికుంటున్నా గుడిసెల, కానీ అలా హఠాత్తుగా వచ్చి ఇగో నన్ను ఇట్లా ఖాళీ చేయించిర్రు, ఎలగొట్టి ఇక్కడ గుసబెట్టిర్రు వర్షంలా అని చెప్పేసి ఇగో వెనక బాధలనే ఆ గుడిసె, ఈ గుడిసెలు ఉండేదట. ఇది పోలీస్ స్టేషన్, మన చెన్నపురం పోలీస్ స్టేషన్ పాముల తోట పక్కకే ఉంటుంది, చిన్న ఎస్ఓటి ఆఫీసు వెనుక. మరి ఇంత దారుణమైన పరిస్థితి ఏంది? ఇటు దారిలో పోయేటోళ్ళు అంతా స్పందించి వాళ్ళకి కలిగింది వాటర్ బాటిల్ అవి ఇవి తెచ్చిస్తున్నారు, ఒక తల్లి లాంటిదని చెప్పేసి. మరి ఏంది పరిస్థితి? ఈ అమ్మ పట్ల కేర్ తీసుకోవాలి. అనాథాశ్రమం అన్న రెడ్డన్న జర కేర్ తీసుకునేటటువంటి ప్రయత్నం చేయి. ఈ అమ్మ ఇక్కడ ఉంది, నీకు పంపిస్తున్న ఈ మెసేజ్ కూడా. పాపం ఆ గుడిసెల నుంచి వెలగొట్టిరట, ఆ గుడిసెల నుంచి వెలగొట్టిరట. మొత్తం బిస్తరు, బిస్తరు తర్వాత ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇగో బిస్తరు కూడా అన్నీ ఇగో ఇక్కడే ఉన్నాయి. బిస్తరు, వెనుక చెంబులు, ఇగో ఒకటి బకెటు, బిందె, ఆమె సామాను. ఇగో ఇప్పుడే మన పౌలన్న బిడ్డ భూమా స్వప్న అండ్ విజయ్, బల్గం టీవీ విజయ్ పిల్లలు వచ్చిండ్రు, ఆదుకోవడానికి వచ్చిండ్రు. సుధగాని వెంకటేశన్నకు తోడై వాళ్ళకి సహాయం చేయడానికి వచ్చిండ్రు. ఇప్పుడు ఈ అమ్మను ఇప్పుడు ఓల్డేజ్ హోమ్కి తరలిస్తారు.
ఏమైందమ్మా, ఎక్కడి నుంచి వచ్చినావు? కొడుకులు బిడ్డలు లేరా అమ్మా నీకు?
దిక్కు మొక్కు లేని అమ్మ ఇలా రోడ్డు మీద పడేసిపోయారు. jara pailam TV and Balagam TV కళ్ళలో పడ్డది ఈమె రోజన్లు. ఇప్పుడే బాలరెడ్డి అన్న అనాథ శరణంలో చేర్పించడానికి పంపిస్తున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి భూమా స్వప్న పౌలన్న బిడ్డకు, అట్లాగే విజయ్కి, మా బలగం టీవీ విజయ్కి, వారి పిల్లలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
దామా
తీసుకొని ఇప్పుడు నీకు మంచి తీసుకుపోయి అనాథ శరణంలో పంపిస్తున్నాము. బాలరెడ్డి అన్న చెప్పిండు ఫస్ట్ అమ్మనైతే పంపి వెంకటేష్ అన్నాడు. మెల్ల మెల్ల
మూడు కూర్చో.
ఈ సామాన్లను కూడా డిక్కీలా వేసి పంపిద్దాం అదే అనాథ శరణానికి. ఈ అమ్మకు మిగిలినటువంటి ఆస్తి ఇదే, ఈ అమ్మకు మిగిలినటువంటి ఆస్తి ఇదే. ఈ సామాన్ని కూడా మనం విజయ్ కార్లో వేసి, మన బలగం టీవీ విజయ్ కార్లో వేసి పంపిస్తున్నాం. ఇది అమ్మకు మిగిలిన ఆస్తి. ఐదుగురు కొడుకులట, ఒక బిడ్డనట. ఆమె చనిపోయిందట. అమ్మకు ఐదుగురు కొడుకులు ఒక బిడ్డ అని తెలియజేస్తున్నారు. అందరు చనిపోయారట, అమ్మ ఒక్కటి అనాథ అయింది. ఈమె ఏమన్నా అడిగితే ఏం చెప్తుందంటే సిటీ, మాది సిటీ అని చెప్తుంది. అక్కడ ఇక్కడ ఏదో గుడిసెల కిరాయికి ఉండేదట.
సిటీ అని చెప్తుంది. దిక్కు లేని దిక్కు మొక్కు లేని అమ్మను ఇవాళ అనాథాశ్రమానికి మనం తరలిస్తున్నాం. నేను అలా తోలుతారు వీళ్ళ కొడుకులు బిడ్డలాగా. ఇగో నీ ఐదుగురు బిడ్డలు చనిపోయిన, ఇంకో మీ పెద్ద ప్రభువు బిడ్డ అయినటువంటి మన స్వప్న పౌలన్న బిడ్డ ఈమె. వీళ్ళందరూ కరుణామయులు. నేను హాస్టల్లో పంపించొస్తారు. సంబంధించిన ఇంపార్టెంట్ సామాన్ అంతా కూడా మన విజయ్కి అప్పగించడం. ఇలా బాలరెడ్డి అన్న, ఓల్డేజ్ నడిపే బాలరెడ్డి అన్న, మన అల్రాజుపేట మన బాలరెడ్డి అన్న. ఫస్ట్ అయితే అమ్మను బతికించుకుందాం. ఫస్ట్ వెంకటేష్ అమ్మనైతే తొందరగా ఓల్డేజ్, మన ఓల్డేజ్ పంపు, బాలాజీ నగర్లో తొందరగా పంపి అన్నాడు. ఇప్పుడు పంపిస్తున్నాం విజయ్ కార్లో.
తీసుకోమ్మా.
jara pailam టీవీ బలగం టీవీ చొరవతో, pailam టీవీ బలగం టీవీ చొరవతో ఈ యొక్క హృదయం చలించి ఇవాళ స్పందిస్తూ మేము ఈ అభ్యుదయమైనటువంటి ఒక అంశాన్ని అమ్మకు ఒక జీవితాన్ని ఓల్డేజ్లో ఇవ్వడానికి బాలరెడ్డి అన్న సహకారం కోరుతున్నాం.
తీసుకో.
మన విజయ్ కార్లో బలగం టీవీ pailam టీవీ మన విజయ్ కార్లో పంపిస్తున్నాం. మన పౌలన్న బిడ్డ ఇవాళ దయాత్మురాలు, ఇవాళ బాధ్యత ఆమెకు అప్పచెప్తున్నాం. పౌలన్న కూడా చల్లగా బతుకుగాక. రైట్, మంచిగా అన్నతో మాట్లాడినా బాలరెడ్డితో. రైట్. మన జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ బాలాజీ నగర్లోని ఆదర్శ్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ సొసైటీ వృద్ధాప్య ఆశ్రమంకి వచ్చినాము. ఆ అమ్మని ఇక్కడనే తోలినాము. ఇప్పుడు బాలరెడ్డి అన్నను పోయి కలుద్దాం. ఈ ఆశ్రమం ఆ అమ్మకు ఇవాళ jara pailam టీవీ బలగం టీవీ ఇలా చేరదీసి ఇదే ఆశ్రమంలో చేర్పించింది. మరి వాళ్ళ స్థితిగతులు ఎట్లున్నాయో మనం తెలుసుకుందాం. బాలరెడ్డి అన్నకు వెంటనే ఫోన్ కొట్టి అన్న ఇట్లా పరిస్థితి అంటే వెంటనే అమ్మను ఫస్ట్ ఆరోగ్యరీత్యా కాపాడాలి, అమ్మ ఆరోగ్యం ముఖ్యం, తర్వాత ఏదైనా అని చెప్పి హాస్టల్లో విజయ్ దంపతులు వచ్చి ఇక్కడ తోలిపోయిన తర్వాత తక్షణం వాళ్ళకి చికిత్సను అందించాడు. అమ్మను బ్రతికించి ఇలా హాస్టల్లో తీసుకున్నటువంటి అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన అలిరాజ్పేట ముద్దుబిడ్డ, సిద్దిపేట జిల్లా మన జైదపూర్ మండలం అదిరాజుపేటలో పుట్టినటువంటి ఒక రెడ్డి బిడ్డ ఇటువంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందరో తల్లులకు ఒక నీడగా, ఇవాళ తోడు నీడగా. వాళ్ళ తల్లులు ఏమంటున్నారంటే మాకు బాలరెడ్డి మాకు అయ్య అవుతాడు, మాకు నాయన అవుతాడు, మాకు అంటే బాలరెడ్డి అన్న ఇవాళ అట్లాంటి తల్లుల కడుపులో పుట్టినాడు, కానీ ఆ తల్లులే మాకు తండ్రి అంటున్నాడు బాలరెడ్డి అన్నను. అంటే అట్లాంటి పేరు తెచ్చుకోవడము అంటే ఆయన చేసే సేవా నిరతికి నిదర్శనము. ఆ అన్న వెంటనే ఆమెను చేర్చుకొని చికిత్స అందించిన తర్వాత భర్త, అసలు విషయం ఏంటంటే భర్త వెతుక్కుంటూ వచ్చిండు. మీ పేరేం పేరు?
కృష్ణ సార్.
కృష్ణ. భర్త వెతుక్కుంటూ వచ్చి నా పరిస్థితి ఇది, మమ్మల్ని ఇట్లా ఎలగొట్టిరు, ఇంట్లో ఆ గుడిసెలకించి కాలు చేపించి బలవంతంగా ఎలగొట్టి సామాన్లన్నీ బయట వేయడం ద్వారా భర్త కూడా ఇక్కడికి వచ్చిండు వెతుక్కుంటూ, భార్యను వెతుక్కుంటూ పలాని మీడియా వాళ్ళు, విలేకరులు సూదగాని వెంకటేష్, విజయ్, pailam టీవీ, బలగం టీవీ వాళ్ళు తీసుకొని పోయి హాస్టల్లో చేర్పించారట అనాథాశ్రమం, బాలరెడ్డి అన్న అనాథాశ్రమం అని అంటే వెతుక్కుంటూ వచ్చిన భర్త ఆయన గోడను ఆయనను కూడా తక్షణం బాలరెడ్డి అన్న ఇద్దరిని ఇక్కడ ఆశ్రమంలో చేర్చుకోవడము ఒక అభినందనీయమైనటువంటి విషయము. ఇలా మీరు చెప్పండి, ఎంతమంది పిల్లలు మీకు?
9 మంది సార్.
9 మంది పిల్లలు, అందరు చనిపోయారు.
అందరు చచ్చిపోయారు.
అందరు చనిపోయారు. ఎవరు మీరు మీ గుడిసెల నుంచి ఎందుకు వెళ్ళగొట్టారు వాళ్ళు?
వీడికెళ్ళి ఉండొద్దని వెళ్ళి కొట్టినారు, బయట వేసేసినారు సార్.
సామాన్లన్నీ బయట వేసిండ్రా? ఓకే, అంటే వర్షంలో అమ్మ తడుస్తుంది ఆ టైంలో.
ఆ టైంలో.
ఇది పరిస్థితి అండి. ఇలా బాలరెడ్డి అన్న ఆయన మంచి హృదయంతో ఈ సేవా కార్యక్రమం చేసినందుకు అభినందిస్తాం. చెప్పండి అన్న, మీరు ఫస్ట్ భార్యను ఇక్కడ చేర్పించాము, తర్వాత మీరు వచ్చారు, మీరు వచ్చి పర్లే మీరు వచ్చారు, మీరు వచ్చిన వెంటనే ఇక్కడ వీళ్ళను ఒక నీడగా మీరు ఇది చేశారు. ఏం చెప్తారు దీని మీద?
అంటే ఫస్ట్ ఇట్లా మీ పేరు చెప్పిరన్న, అన్న వచ్చిండు. అన్న ఫోన్ చేస్తే ఏందన్న అంటే ఇట్లా ఇట్లా ఇది పరిస్థితి అంటే, నాన్న ఫస్ట్ అయితే వర్షం పడుతుంది కదా, మన ఫస్ట్ జాయిన్ చేయరు, జాయిన్ చేశాక తర్వాత ఆమె గురించి తెలుసుకుందామని చెప్పగానే మీరు కూడా ఫోన్ చేసారు. వెంకటేష్ అన్న ఇట్లా పైలంటి బలగం టీవీ ఇద్దరు కలిసి ఇట్లా అంటే సరే అన్న దించినాక తెల్లారి ఆమె కొద్దిగా ట్రీట్మెంట్ అది బాగా తడిచి బాగా లేకుండే టాబ్లెట్లు మెడిసిన్ ఇచ్చి తర్వాత తెల్లారి నా కృష్ణ వచ్చింది. తెల్లారి తను దోలాడుకుంటూ వచ్చిండు. దోలాడుకుంటూ వచ్చి ఇట్లా మా భార్య అన్నాడు. మరి మీ పరిస్థితి ఏంది బాబా అని అడిగిన. పరిస్థితి ఏంది బాబా అని అడిగితే అన్న మా పరిస్థితి ఇది, పిల్లలు చనిపోయారు, ఒక బాబు ఉన్నాడు, వాడి దగ్గర తీసుకుంటలేడు, మరి నేను ఒక తల్లి లెక్కలు చదువుకుంటా మరి ఉండురు అని చెప్తే కొద్దిగా అటు ఇటు కొద్దిగా చిన్న చిన్న అలవాట్లు ఉంటాయి కదా పాపం, అవన్నీ మనసు కోరని ఇక మనం అన్ని రకాలు చూసుకుంటున్నాను అన్న.
ధన్యవాదాలు. ఇట్లాంటి ఒక అనాథాశ్రమాలు 3 నడిపిస్తున్నాడు. ఒకటి నిర్మాణ దశలో ఉంది, యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం గోపాల్పూర్ గ్రామంలో నా అల్లుడు చేస్తుండు మంచి పని అని చెప్పేసి వాళ్ళ మామ మేనమామ మామ ఇలా అల్రాజ్పేట దగ్గరనే వాళ్ళ మామ ఊరు గోపాల్పూర్. ఆయన పేరు ఏం పేరన్నా?
మాణిక్యరెడ్డి.
మాణిక్యారెడ్డి. ఆయన మేనమామ స్పందించి అల్లునికి ఎంకరేజ్మెంట్గా కొంత భూమిని ఇస్తే ఆ భూమి నిర్మాణంలో ఇంకా కొంత అదనంగా రైతుల దగ్గర, అక్కడ ఉన్నటువంటి గౌడ్స్ రైతుల దగ్గర కొని ఒక ఇట్లాంటి ఆశ్రమం నిర్మించబోతున్నారు. ఎందుకంటే రోజు రోజుకు దిక్కు మొక్కు లేని తల్లులు తండ్రులు రోడ్ల మీద నాన్నను ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమాలు చేస్తారు.
మళ్ళీ ఇది 20,000 అన్న. అవునన్న.
నాన్నను బాలరెడ్డి అన్న నాన్నను ఆదర్శంగా తీసుకొని అల్రాజుపేటలో ఆయన ఒక మంచి పేరుంది, జైదాపూర్ మండల్లో మన గజ్వేల్ కాన్స్టిట్యున్సీ. తన తండ్రి గారిని ఇలా ఆదర్శంగా తీసుకొని సేవా కార్యక్రమాలు చేస్తున్నా. నా తండ్రి గారు కూడా ఇదే రకంగా చేస్తుండే అట్లా మంచి పేరు, గొప్ప పేరు సంపాదించుకున్నారు. మనకు మీడియాకు తెలిసినంత వరకు కూడా వాస్తవంగా వీళ్ళ నాన్నగారికి గొప్ప పేరు ఉంది. జైదాపూర్ సరసర ప్రాంతాల్లో మనం కేసీఆర్ ఫామ్ హౌస్ అని అంటాం కదా, దానికి దగ్గరలో ఉంటుంది. మంచి పేరుండే. అటువంటి నాన్నను ఆదర్శంగా తీసుకునేటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు అభినందనీయం. ఎందుకంటే తల్లులు కూడా ఏడ్చుకుంటాం, మాకు తండ్రే, మా తండ్రి బాలరెడ్డి అంటున్నారు వాళ్ళు. అంటే అటువంటి తల్లుల కడుపులో పుట్టిన బాలరెడ్డి తండ్రి స్ఫూర్తితో, తండ్రి సేవా కార్యక్రమాల స్ఫూర్తితో ఇటువంటి కార్యక్రమాలు ఎందరో తల్లులను చేరదీసి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయం, హర్షించదగ్గ విషయం. ఇటువంటి వారికి ఇటువంటివి నడపడానికి ఆర్థిక చేయూతను అందిస్తూ ఇలా ఎవరైతే స్తోమత గల ఉన్నారో వాళ్ళందరూ అందివ్వాలని కోరుతూ jara pailam TV, Sudhagani Venkatesh, Balagam TV, Vijay.